హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ కేవి రమణ. Happy Timers ఛానల్కు మీకు ఇదే స్వాగతం.
చూడండి రోడ్డు ఎంత అద్భుతంగా ఉందో. చూడండి, హెయిర్ పిన్ బెండ్. ఆ దూరంగా కనపడేది చంద్రగిరి కోటకు సంబంధించిన గుట్ట అది. ఇప్పుడు తిరుమల ఎంట్రీ పాయింట్ దగ్గరికి వచ్చేసాం పైకి.
నేను మా కజిన్ రవి రేణిగుంట నుండి ఉదయం పదిన్నరకి మోటార్ బైక్ మీద తిరుమలకు బయలుదేరాము. మా కజిన్ రవి రైల్వేస్లో సర్వీస్ చేసి ఈ మధ్యనే రిటైర్ అయ్యి రేణిగుంటలో ఉంటాడు. మెడిటేషన్ చేయడానికై ప్రతి పౌర్ణమికి కూడా తిరుమల కొండ మీదకి వెళ్తూ ఉంటాడు. రేణిగుంట నుండి తిరుమల చేరుకోవడానికి దాదాపు ముప్పై ఐదు కిలోమీటర్లు మనం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. Tirupati సిటీ టచ్ చేయకుండానే ఫ్లైఓవర్ మీదుగా దాదాపు అలిపిరి దాకా మనం ప్రయాణం చేయవచ్చు. ఫ్లైఓవర్ మీద నుండి అదిగో దూరంగా తిరుమల కొండలు అద్భుతంగా కనపడుతున్నాయి, చూడండి.
నంది సర్కిల్ దగ్గరికి వచ్చాం ఇప్పుడు.
నంది సర్కిల్ దాటుకుంటూ అలిపిరి బస్ స్టాండ్ మీదుగా అలిపిరి చెక్ పోస్టుకు చేరుకోవాల్సి ఉంటుంది. అలిపిరి చెక్ పోస్టుకు వెళ్లే దారిలో గరుత్మంతుల వారి విగ్రహం మనల్ని తిరుమల కొండ మీదకు ఆహ్వానిస్తున్నట్లుగా ఉంటుంది.
బ్రహ్మోత్సవాల టైం టైం కదా, చాలా కార్లు ఆగి ఉన్నాయి, ట్రాఫిక్ కూడా ఉన్నట్టుంది. ఇది టూ వీలర్ ఎంట్రీ, ఇది టూ వీలర్ ఎంట్రీ ఇక్కడ. ఇది Alipiri check point. Two wheelers అన్ని కూడా ఇక్కడ చెక్ చేస్తారు. ఏడుకొండల స్వామికి జరిగే ఏటేటా జరిగే బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ ఏడుకొండల మీదకు బైక్ మీద వెళ్ళాలనే ఆలోచన మా తమ్ముడు రవికి వచ్చింది. చెప్పిన వెంటనే నేను హ్యాపీగా ఒప్పుకొని వెంటనే బయలుదేరాము. ఇప్పుడు మనం అలిపిరి చెక్ పోస్ట్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చెక్కింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇక మనం ఇప్పుడు ఘాట్ రోడ్లో ప్రయాణం సాగించాలి. గోవిందనామ స్మరణ చేసుకుంటూ మనం పైకి కొండ మీదకి చేరుకోవాల్సి ఉంటుంది. చాలా సంతోషంగా ఉంది. పదండి బయలుదేరదాం.
ఎదుర వైకుంఠము కాణా చైన కొండ తెట్టెడాయ మహిమలే తిరుమల కొండ.
స్టార్ట్ అయ్యాము, అలిపిరి నుంచి వెళ్తున్నాము. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయం ఇది. అలిపిరి నుంచి మనం ముందుకు రావడంతో ఈ విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థన చేసుకొని మన ప్రయాణం సాగించాల్సి ఉంటుంది. వాతావరణం కూడా చాలా ప్లెజెంట్ గా ఉంది, చాలా చిల్డ్ గా ఉంది. యాక్చువల్ గా మార్నింగ్ చినుకులు పడ్డాయి, కానీ ఆ Venkateswara స్వామి దయ వల్ల వాతావరణం ప్లెజెంట్ గా మారిపోయింది. వర్షం అసలు లేదు, చాలా బాగుంది.
చూడండి, hair pin bend. Two wheeler అయినా, ఫోర్ వీలర్ కార్లు అయినా, ఆర్టీసీ ఏపీఎస్ఆర్టీసీ బస్సులైనా కూడా ఇదే రోడ్లో రావాల్సిందే. బ్రహ్మోత్సవాల సమయంలో వాస్తవానికి ఇంకా ఫుల్ ట్రాఫిక్ ఉండాలి, కానీ ఇవాళ కొంచెం ట్రాఫిక్ తక్కువగానే కనబడుతుంది. అలిపిరి దగ్గర నుంచి ఇప్పుడు మనం దాదాపుగా మూడు నాలుగు కిలోమీటర్ల మధ్యలో ఉన్నాము. ఈ అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఇది. నేను ఇంతకాలంగా యాక్చువల్గా నాకు తెలియదు, టూ వీలర్ మీద కూడా కొండ మీదకి రావచ్చు అనే ఐడియా నాకు లేదు. వాస్తవానికి ఏడు కొండలు కూడా అంతా ఫారెస్ట్, ఇదంతా కూడా ఆ ఫారెస్ట్ మధ్యలో ఘాట్ రోడ్డు మనము Venkateswara స్వామిని చూడటం కోసం ఈ ఘాట్ రోడ్ వేయడం జరిగింది. ఇప్పుడు మనం అలిపిరి దగ్గర నుంచి దాదాపు నాలుగు ఐదు కిలోమీటర్ల దూరం వరకు వచ్చాము. ఇక్కడి నుంచి చూడండి ఎంత అద్భుతంగా కనపడుతుంది Tirupati పట్టణం. చుట్టూ కొండలు అంతా కూడా Tirupati పట్టణం అంతా కూడా అద్భుతంగా కనపడుతుంది. ఆ దూరంగా కనపడేది చంద్రగిరి కోటకు సంబంధించిన గుట్ట అది. ఇదంతా కూడా అద్భుతమైన సీన్. ఇవాళ వాతావరణం చాలా ప్లెజెంట్ గా ఉంది. అసలు ఈ రోడ్డు ఘాట్ రోడ్డు కూడా అద్భుతమైన ఘాట్ రోడ్డు. ట్రాఫిక్ కూడా ఎక్కువ లేదు. బ్రహ్మోత్సవాలు అయినప్పటికీ కూడా ట్రాఫిక్ ఎక్కువగా లేదు. ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంది. ఈ వ్యూ పాయింట్కి వెళ్ళి ఏముందో చూద్దాం. వ్యూ పాయింట్ లో నుంచి భగవంతుణ్ణి, ఆ Venkateswara స్వామిని చూడటంతో పాటు అద్భుతమైన ప్రకృతి రమణీయ దృశ్యాలు ఈ మనం ఈ ఘాట్ రోడ్ లో గనక టూ వీలర్ మీద గనక వచ్చినట్లయితే అద్భుతంగా చూడవచ్చు కూడా. ఇవన్నీ చాలా కన్వీనియంట్ గా ఉంది, ఎలాంటి భయం కూడా లేదు. యాక్చువల్ గా అంతా రోడ్డు ఘాట్ రోడ్డు కానివ్వండి, కాకపోతే ఏంటంటే మనము ఆ అలిపిరి దగ్గర చెక్ పోస్ట్ దగ్గర మాత్రం ప్లాస్టిక్ బాటిల్స్ అవాయిడ్ అవాయిడ్ చేయాలి. అలానే ఎలక్ట్రికల్ కి సంబంధించిన మెటీరియల్ ఏది తీసుకురాకూడదు. హెల్మెట్ కంపల్సరీగా తీసుకోవాలి. మా తమ్ముడు రేణిగుంటలో ఉండడం వల్ల ఇద్దరం కలిసి బయలుదేరాము. అలా కాకుండా మీ Tirupathilo బైక్ రెంటల్స్ కూడా ఉన్నాయి. బైక్ రెంటల్స్ కూడా తీసుకొని five hundred rupees per day twenty four అవర్స్కి మీరు పెట్రోల్ పోయించుకొని చేసుకోవచ్చని కూడా తెలిసింది. చూద్దాం, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. బ్రహ్మోత్సవాల సందర్భంగా జరిగే వాహన సేవలన్నీ కూడా ఇవాళ చూడాలి. ఇవాళ పొద్దుట సూర్యప్రభ వాహనం జరిగి ఉంటుంది. సాయంత్రం చంద్రప్రభ వాహనాన్ని చూడాలి. అలాగే రాత్రి కొండ మీదే స్టే చేసి రేపు పొద్దుట మళ్ళీ కొండ మీద నుంచి కిందకి దిగాలని ప్లాన్ చేసుకున్నాము. ఇది శ్రీవారి మెట్టు అంటారు ఈ మార్గాన్ని. అక్కడ తెల్లగా కనపడుతుంది కదా, అక్కడ దాకా మీరు ఫోర్ వీలర్ ఫోర్ వీలర్ మీద రావచ్చు. అక్కడి నుంచి నడక మార్గం ద్వారా కొండ మీదకి చేరుకోవచ్చు.
ఇక్కడికి వచ్చే భక్తులు ఏం చెప్తారు చెప్తారంటే Venkateswara స్వామి పద్మావతి అమ్మవారిని చూడటం కోసంగా ఈ మెట్ల మార్గం ద్వారానే వచ్చేవారని చెప్తారు ఇక్కడికి వచ్చే భక్తులు.
తిరుమల కొండ మీద చూడాల్సిన ప్రదేశాలు చాలానే ఉన్నాయి. అలాగే ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన ఫ్లవర్ ఎగ్జిబిషను, స్వామివారికి ఈరోజు సాయంత్రం నిర్వహించే చంద్రప్రభ వాహనం, Rathotsavam ఇవన్నీ చూడడానికై మేము ప్లాన్ చేసుకున్నాము.
ఇలా కోతులు చాలా చోట్ల ఉంటాయి. వీటికేమి ఆహార పదార్థాలు ఇవ్వద్దని చెప్పేసి చెప్తున్నారు దేవస్థానం వాళ్ళు. అవి వచ్చే కొండ మీదకి వచ్చే బస్సులు కానీ ఈ కార్లు వాటిది అడ్డం వస్తున్నాయని చెప్పి చెప్తున్నారు. అందువల్ల వీటికి ఏమి ఇవ్వకుండా ఉండటం మంచిది. శాంతంగా ఉంది ఇక్కడిది. ఒక పాయింట్ లాగా మనం అనుకోవచ్చు. వెళ్ళే దారిలో మనం ఇక్కడ ఆగచ్చు, కాసేపు రెస్ట్ తీసుకొని ముందుకు వెళ్ళొచ్చు. ధ్యానం చేసుకుంటూ ఉంటారు. ఈ ఘాట్ రోడ్ మధ్యలో రెస్ట్ షెల్టర్లు ఉన్నాయి, అలాగే టాయిలెట్స్ కూడా ఉన్నాయి. ఇక రెస్ట్ షెల్టర్ మీరు మధ్యలో ఆగాలనుకుంటే ఇక్కడ ఆగచ్చు. ఓకే, ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకున్నాము, ఇక బయలుదేరదాం.
ఘాట్ రోడ్ మార్గంలో ఇలా అక్కడక్కడ వ్యూ పాయింట్స్ ఉన్నాయి. మనం ఆగి అందమైన ప్రకృతి దృశ్యాలను చూడవచ్చు.
అద్భుతమైన ప్రకృతి దృశ్యాలు. కొంచెం ఫాగీగా ఉండటం వలన దూరంగా ఉన్నాయి, కనపట్టలేదు. అయినా కూడా ఎండ ఉంది, ప్లెజెంట్ గా ఉంది వాతావరణం. ట్రాఫిక్ కొంచెం పెరిగింది, అందరూ చాలా మంది భక్తులు వస్తున్నారు. ఇది చూడండి, ఎలక్ట్రికల్ బస్సులు వేశారు ఏపీఎస్ఆర్టీసీ. చాలా ఎలక్ట్రికల్ బస్సులు వెళ్తున్నాయి. ఎయిర్ కండిషన్డ్ ఏ ఎలక్ట్రిక్ బస్సులు ఇవి. కన్వీనియంట్ గా ఉంటది, పొల్యూషన్ లేకుండా. ఎంటర్ కాబోతున్నాము తిరుమలలోకి. చూడండి, బ్రహ్మోత్సవాల సందర్భంగా అద్భుతంగా పూలతో అలంకరించారు చక్కగా.
టూ వీలర్స్ రాత్రి తొమ్మిది గంటల నుంచి పొద్దుట ఆరు గంటల దాకా అలౌ చేయరు. అలాగే ఫోర్ వీలర్స్ అయితే రాత్రి పన్నెండు గంటల నుంచి మూడు గంటల దాకా అలౌ చేయరు. దాదాపు గంటన్నర రెండు గంటలు ప్రయాణం చేసి అలిపిరి నుంచి తిరుమల చేరుకున్నాము. అయితే చాలా చోట్ల మధ్యలో ఒక ఐదు ఆరు చోట్ల మనం రెస్ట్ షెల్టర్లు, వ్యూ పాయింట్ల దగ్గర ఆగాము. తిరుమలకి చేరుకున్నాము. Venkateswara స్వామికి జరిగే ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా మనము ఇప్పుడు తిరుమల ఎంట్రీ పాయింట్ దగ్గరికి వచ్చేసాం పైకి. ఇక్కడ ఎంట్రీ పాయింట్ లో అద్భుతంగా అలంకరణ చేశారు స్వామివారికి. అంత అందమైన ఎన్నో రకరకాల పుష్పాలతోటి, రంగురంగుల పుష్పాలతోటి అంతా కూడా అలంకరణ చేశారు. తిరుమల కొండ మీద మెడికల్ ఫెసిలిటీస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయని, ఎక్కడెక్కడ ఈ డిస్పెన్సరీలు ఉన్నాయి, ఫస్ట్ ఎయిడ్ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయి అనేది కూడా మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఇక్కడ. తిరుమల బస్ స్టాండ్ ఇది, సెంట్రల్ బస్ స్టాండ్ తిరుమల. వరాహస్వామి దేవాలయానికి దారి ఇది. శ్రీ వరాహస్వామి వారి దేవాలయం ఇది, పుష్కరిణికి పక్కనే ఉంటుంది.
శ్రీ వరాహస్వామి వారిని దర్శించుకున్నాక భోజనం చేయడానికై మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రానికి వచ్చాము. స్వామివారి అన్నప్రసాదం తీసుకున్న తర్వాత మేము నేరుగా పాప వినాశనానికి బయలుదేరాము. అక్కడ నుండి వెనక్కు వచ్చేటప్పుడు Akasha Ganga, Japali, శ్రీ వేణుగోపాల స్వామి మందిరం చూడాలి. తిరుమల నుండి పాప వినాశనానికి దాదాపు తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. అదే మనం తిరుమలలో చూడాల్సిన లాస్ట్ పాయింట్. అక్కడ నుండి వెనకకు వస్తూ వన్ బై వన్ చూసుకుంటూ రావాలి.
Papavinasanam దగ్గరికి వచ్చాం మనం ఇప్పుడు. మొత్తం తిరుమలలో ఉన్న రద్దీ అంతా ఇక్కడ ఉన్నట్లుగా కనబడుతుంది. చాలా వెహికల్స్ అన్ని చాలా వచ్చినాయి ఇక్కడికి, ఫుల్ ప్యాక్డ్ గా కనబడుతుంది. చూద్దాం లోపల ఎలా ఉందో.
Papavinasanam చూసిన తర్వాత వెనకకి వస్తూ Akasha Ganga దగ్గర ఆగాము. Akasha Ganga చూసిన తర్వాత శ్రీ Japali హనుమాన్ మందిరం దగ్గరికి రావాలి. ఈ హనుమాన్ మందిరం శ్రీ స్వామి హతీరామ్జీ మఠం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతోంది.
శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం.
శ్రీ వేణుగోపాల స్వామి వారిని దర్శించుకున్నాక మళ్ళీ మేము వెనకకి తిరుమలకు బయలుదేరాము. ఈ సంవత్సరం నిర్వహించే బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడ ఫ్లవర్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు.
ఈ సంవత్సరం Venkateswara స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఫ్లవర్ ఎగ్జిబిషన్ అద్భుతంగా అరేంజ్ చేశారు. అదే రకంగా మన పురాణాలకు సంబంధించిన అనేక ఘట్టాలని కూడా ఇక్కడ థీమాటిక్ ఒక థీమాటిక్ థీమ్ లాగా కూడా ఏర్పాటు చేశారు. చాలా బాగుంది, అద్భుతంగా మంచి రెస్పాన్స్ ఉంది దీనికి.
ఇప్పుడు టైము ఆరున్నర అవుతుంది. బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల అంతా కూడా విద్యుత్ దీపాలతో అలంకరించారు. అవన్నీ కూడా ఒకసారి చూద్దామని బైక్ మీద బయలుదేరాము. విద్యుత్ దీపాలతో చేసిన అందమైన అలంకరణలన్నీ చూశాక గ్యాలరీలోకి వచ్చాము. ఇంకా కొద్దిసేపట్లో చంద్రప్రభ వాహనం మీద స్వామివారు మాడవీధుల మీదుగా వస్తారు.
భావములోన బాహ్యమునందును Govinda Govinda అని కొలు.
మాడవీధులకు పక్కనే భక్తుల కోసం ఏర్పాటు చేసిన వసతిలో రాత్రి త్రీ ఫోర్ అవర్స్ రెస్ట్ తీసుకున్నాము. ఉదయం నాలుగు గంటలకే ఫ్రెష్ అయ్యి బయలుదేరాము. స్వామివారి ఆలయానికి పక్కనే ఉన్న పుష్కరిణి ఉదయం ఆరు గంటలకి ఓపెన్ చేస్తారు. పుష్కరిణిలో స్నానం చేసి మళ్ళీ ఉదయాన్నే మరోసారి శ్రీ వరాహస్వామివారి దర్శనం చేసుకున్నాము. Rathotsavam లో కొలువు తీరబోయే స్వామివారిని దగ్గర నుండి దర్శనం చేసుకునే భాగ్యం కలిగింది. Rathotsavam చూసే మహద్భాగ్యం కలిగింది. ఇక తిరుమల నుండి తిరుపతికి వెళ్ళడానికై మేము బయలుదేరాం. ఇంకాసేపట్లో తిరుపతికి చేరుకోబోతున్నాము. ఇది ఫ్రెండ్స్ మా తిరుమల కొండ మీదకు బైక్ యాత్ర విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓం నమో వెంకటేశాయ.